దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము యేసుక్రీస్తు జన్మం గూర్చి ప్రవచన నెరవేర్పులు. మొదటి ప్రవచనము, క్రీస్తు స్త్రీ సంతానముగా చెప్పబడుట. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును నేను వైరము కలుగచేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, దానిని నీవు మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. అది అనగా ఆయనే కుమారునిగా ఉద్భవింపబోవు క్రీస్తు. నెరవేర్పులు. గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనములు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని విమోచించుటకే ధర్మశాస్త్రమునకు లోబడిన వాడయ్యెను. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 9వ వచనం ప్రకారం అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని కుమారుడైన క్రీస్తు ద్వారా మనకు సాతానుపై విజయము కలుగుతుంది. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను. ఆయన యందు పాపమేమీ లేదు. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ప్రకారం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనము, ఆయన అనేకులను గూర్చి అన్నట్లు సంతానములకును అనక అని చెప్పక ఒకనిని కూర్చి అన్నట్లు నీ సంతానమునకు అనెను. ఆ సంతానమే క్రీస్తు ప్రభు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం ప్రకారము, ఎవని వలన సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్త అనగా యేసును శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. క్రీస్తు స్త్రీ సంతానంగా జన్మించి శ్రమ నొంది మరణించి తిరిగి లేచి సాతాను తలను చితక త్రొక్కి మనకు పాపక్షమాపణ రక్షణ ఇచ్చారు. రెండో ప్రవచనము ఆదికాండం 18వ అధ్యాయం 18వ వచనం, అబ్రాహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును. మూడవ ప్రవచనం ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనం, నిన్ను దూషించు వానిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును అని అబ్రాహాముతో దేవుడు అనెను. నాలుగో ప్రవచనము ఆదికాండం 22వ అధ్యాయం 18వ వచనము, మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని సమస్త జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును, నా తోడని యెహోవా ప్రమాణము చేసెను. ఐదవ ప్రవచనము ఆదికాండం 26 అధ్యాయం 4వ వచనం, నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రాహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వల్లే నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన భూమిలోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు. యెహోవా దేవుడు ఇస్సాకుతో చేసిన ప్రమాణము ఇది. వాటి యొక్క నెరవేర్పులు.
మత్తయి సువార్త 1 అధ్యాయం 1వ వచనం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. మొదటిగా మత్తయి సువార్త 1 అధ్యాయం 17 వచనం. ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరములు, దావీదు నుండి బబులోను చెర వరకు 14 తరములు, చెరకాలము మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు, అనగా అబ్రహాము నుండి క్రీస్తు జన్మము వరకు 42 తరములు గడిచినవి. అపోస్తల కార్యములు 3 అధ్యాయం 25, 26 వచనములలో దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో ఆయన చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకుని అనగా క్రీస్తును పుట్టించి మీలో ప్రతి వానిని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మీ యొద్దకు పంపెను. శృంగారమును దేవాలయపు ద్వారమునొద్దనున్న కుంటి భిక్షకుని పేతురు యోహానులు స్వస్థపరిచినందున ప్రజలు గుంపు కూడి వారి యొద్దకు రాగా పేతురు సాక్ష్యమిచ్చుచు క్రీస్తు ప్రభువును గూర్చి చెప్పిన మాటల్లోనిది ఈ వాక్యము. క్రీస్తు అబ్రహాం సంతానమనియు ఆయన పాపులను రక్షించి అనేక జనములకు ఆశీర్వాదకారకుడాయనని వారి సాక్ష్యం. దేవుడి వాక్యముతోటి క్రీస్తు ప్రవచనములో యేసుక్రీస్తు ఈ యొక్క లోకంలోనికి ఏ విధముగా వచ్చాడో నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. ఆమేన్.